పింక్ బాల్ టెస్టులో రెండో రోజు కూడా ఆస్ట్రేలియా ఆధిపత్యం కనబరిచింది. తొలి రోజు ఒక వికెట్ మాత్రమే చేజార్చుకున్న కంగారులు రెండో రోజు దూకుడుగా ఆడారు. ఫలితంగా తొలి ఇన్నింగ్స్లో భారీ ఆధిక్యం దక్కింది. మధ్యలో భారత పేసర్లు వికెట్లు తీసిన ట్రావిస్ హెడ్ మెరుపు శతకం దెబ్బకొట్టింది. రెండో రోజు ఆటలో ట్రావిస్ హెడ్ they హైలైట్గా నిలిచిందని చెప్పాలి. ఎడాపెడా బౌండరీలు బాదుతూ తన హోమ్ గ్రౌండ్ అడిలైడ్లో సెంచరీ నమోదు చేశాడు. 141 బంతుల్లో 17 ఫోర్లు, 4 సిక్సర్ల సాయంతో 140 పరుగులు చేశాడు. వన్డే తరహాలో బ్యాటింగ్ చేస్తూ భారత బౌలర్లను డామినేట్ చేశాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా అతని దూకుడు మాత్రం తగ్గలేదు. గతేడాది WTC final, one day world cup final మరోసారి గుర్తు చేస్తూ అడిలైడ్లో జరుగుతున్న పింక్ బాల్ టెస్ట్లో సెంచరీ బాదాడు. రెండో రోజు ఆటలో హెడ్ కేవలం 111 బంతుల్లోనే సెంచరీ చేయడం విశేషం. రెండేళ్ల కిందట ఇంగ్లాండ్పై 112 బంతుల్లో సెంచరీ చేసి నెలకొల్పిన తన రికార్డును తానే తిరగరాశాడు. అటు లబూషేన్ కూడా హాఫ్ సెంచరీతో కీలక ఇన్నింగ్స్ ఆడడం ఆసీస్కు కలిసి వచ్చింది. టైలెండర్లు కూడా పర్వాలేదనిపించడంతో కంగారులు తొలి ఇన్నింగ్స్లో 337 పరుగులకు ఆలౌట్ అయ్యారు. హెడ్ 140 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిస్తే లబూషేన్ 64 పరుగులు చేశాడు. భారత బౌలర్లలో బూమ్రా 4, సిరాజ్ 4, నితీష్ రెడ్డి, అశ్విన్ చెరో వికెట్ తీశారు. పింక్ బాల్తో మన బౌలర్లు అనుకున్నంత సక్సెస్ కాలేకపోయారని చెప్పాలి. ఆసీస్ను 250 లోపు కట్టడి చేసి ఉంటే మ్యాచ్ గెలిచే అవకాశాలుండేవన్న అభిప్రాయము వ్యక్తమవుతుంది. బూమ్రా, సిరాజ్ చెరో 4 వికెట్లు తీసినా అప్పటికే జరగవలసిన నష్టం జరిగిపోయింది. ముఖ్యంగా హెడ్ను ఇబ్బంది పెట్టడంలో మన పేసర్లు బాగా విఫలమయ్యారు. అతను అటాకింగ్ ఆడుతున్నప్పుడు కూడా కట్టడి చేయలేకపోవడంతో ఆసీస్కు భారీ ఆధిక్యం దక్కింది. తద్వారా మ్యాచ్పై పట్టు బిగించింది. రెండో ఇన్నింగ్స్లో మన బ్యాటర్లు స్థాయికి తగ్గట్టు రాణిస్తే ఆసీస్ ముందు మంచి లక్ష్యాన్ని ఉంచే అవకాశం ఉంటుంది. పింక్ బాల్తో నాలుగో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం కాస్త కష్టమే అయినప్పటికీ టార్గెట్ కనీసం 200+ ఉంటే బెటర్గా ఉంటుందని అంచనా వేస్తున్నారు.